రాష్ట్రంలో ఉన్నటువంటి 10,032 మంది Community Health Officers తరపున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా అధికారులారా, మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఇది నిజం కాదా? 2019 నుంచి ఈ రోజు వరకు మేము 3000 ఈ సెంటర్లలో మేమే రెంట్ కట్టుకుంటా ఉన్నాము, మేమే ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టుకుంటా ఉన్నాము, ఇది నిజం కాదా? మీరు తెచ్చినటువంటి పాలసీ కూడా మేము అడిగితే మీరు తీసుకొచ్చింది నిజం కాదా? అంతకుముందు మేమే కట్టుకుంటా ఉన్నాం, మేము గుర్తు చేసే పాలసీ తీసుకొచ్చారు. సరే, పాలసీ వచ్చిన తర్వాత ఎంతమందికి ఇది అప్లికబుల్ అవుతా ఉంది? దగ్గర దగ్గర 30% నుంచి 20 నుంచి 30% మాత్రమే ఆ యొక్క రెంట్లు, ఎలక్ట్రిసిటీ బిల్లు అందినాయి. ఇది నిజం కాదా? గ్యాస్ మనీ మీరు ఏదైతే వదులుతూ ఉన్నారో ఎంతమందికి ఈరోజు తీసుకుంటా ఉన్నారు? కేవలం 20 to 30% మాత్రమే అందరికి అందుతూ ఉంది. చాలా వరకు మనీ బ్యాక్ వెళ్ళిపోతా ఉంది. ఈరోజు ఏమైతే 6 సంవత్సరాలు అయిపోయింది. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గైడ్లైన్స్ ప్రకారము 6 సంవత్సరాలు అయిపోయిన వాళ్ళకి రెగ్యులర్ చేయాలని ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక పత్రాలు జీవో నుంచి రావడం.